ఓం శ్రీ గంగా పార్వతి ఆశీస్సులతో, శ్రీ చెన్న మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపుల్లిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఛత్రపతి ఎడమవైపు గిత్త, సత్యదేవ్ రైట్ సైడ్ గిత్త. మంచి కాంబినేషన్. ఆహా. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేశ్వరరావు గారు మైదుకూరు వారి జత కన్నా 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ అన్న మీరు వెనక్కి ఇవ్వండి. ఓ పెద్దాయన వెనక్కి వా, లైన్ల దగ్గర పోను, అడ్డం ఉన్నా మీరు. సైడ్ సైడ్ వెళ్ళిపోవాలి, లైన్ల దగ్గర వాళ్ళందరూ దూరం వెళ్ళిపోవాలి. ఆరవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నా సరే, ఎవరైనా కానీ కొద్దిగా వెనక్కి ఉండండి, ఎందుకులే లైన్ల దగ్గర ఉండండి సార్. ఏమనుకోవద్దు, ఇంకా చాలా మంది ఉన్నారు సార్ కమిటీ వాళ్ళు, అట్లే ఏం చెప్పలేము సార్.
నగరేదు.
ఆయన చూడు, ఆయన అనా ఆయన ఇప్పుడు ఒక 4 జతల నుంచి తిరుగుతూనే ఉన్నాడు, ఒకసారి కూర్చోలే మంచి. ఇప్పుడు 4 జతల నుంచి తిరుగుతున్నాడు, ఏమన్నంటే మా ఇద్దలే అంటాడు. ఒక కోటి పెట్టి చెప్పు, కోటి రూపాయలు పెట్టి ఇప్పుడే కొందాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుత్తి ఆదిల్ గారు అక్కంపేట కమలాపురం మండలం కడప జిల్లా వారి జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి 2, 3, 4వ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయలుదేరావాలి ఆరవ జత వారు గనివారి పలకాలని. నువ్వు అన్ని నిలబడుకో, తిరగాకండి మీరు. సైడు జాగ్రత్త నా, దూరంగా ఉండండి కొద్దిగా. కేకలేయాల, విజులు కట్టాలా. పోరాటం చేయాలి మరి, అవకాశం ఉంటుందండి. దీన్ని బయటకు పంపించు, లేకపోతే దీని సోడాతో కొడతాను.
వెంకటేశ్వరము అంతే ఒక 100 చిల్లర ఉందండి.
ఎంతసేపు
లైవ్ కట్టింది చూడు, ఎట్లా కట్టింది కట్టిన.
ఏమది?
సేపు మొదలింటి చూడండి, రాదులే.
మావా మూడులోనామో ఇప్పుడు మూడు ఉన్నాయి. గార్ల తినే
అన్నా మన వాళ్ళు కూడా లైన్ దగ్గర ఉండండి అన్న, లైన్ల దగ్గర నిలబడుకో, ఎక్కువ వద్దు.
గార్ల ఇది 9 వేసి తిరిగినామో.
కేక వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి.
మూడు జతలు ఉన్నాయి. అవి వెంకటేసి 10 వేసి తిరిగినాయి.
నా కొద్దిగా ఎన్నికంటే పోనీనా, లైన్లో అవతలనండి.
గార్ల పట్టవార అవి ఏ స్పీడ్ అంతే ఒక 100 అడుగులు దాటుతాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుత్తి ఆదిల్ గారు అక్కంపేట కమలాపురం మండలం కడప జిల్లా వారి జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లాస్ట్ జత 8వ జత, మేము 7వ జత.
అయ్యా అక్కడ కూర్చునే వాళ్ళు లైన్లకు బయట కూర్చోండి. మీరు ఇంట్లో భోజనాలు కూర్చున్నట్టు కూర్చుంటే తొక్కుతాయి, బొక్కలు ఇరుగుతాయి చూడు.
ఆరోది అయ్యి
ఓ పవర్ బ్యాంక్ ఛార్జింగ్
వెనక్కి కూర్చోండి జనాలు.
అయ్యి తాడిపత్రి.
ఉందా చూసుకో. లైవ్ కట్ అయిందంట ఇలాగా.
ఏంది బా?
నాది ఫ్యాన్ తిరగలే.
కెవ్వు కేక.
రాలే రాలే. ఆహా.
ఒరేరా, పవర్ బ్యాంక్ తెచ్చిపో.
ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్ బయలుదేరండి. సైడ్ జరుపుకోండి, లైన్ల దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎద్దులు వచ్చేప్పుడు ఎదురుగా ఉండకండి, దూరంగా ఉండాలి. GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఛత్రపతి సత్యదేవ్. ఇప్పుడు 100 అడుగులు దక్కిన ఎక్సిలేటర్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. అబ్బో, ఛార్జింగ్ ఎక్కింది కొద్దిగా. అయ్యా! ఆహా! ఆహా! అబ్బా, తుక్కు తుక్కే.
ఇది కాపీరైట్ కంటెంట్ కూడా చూడు.
ఆగిపోయింది నెట్ ఆగిపోయింది. ఏదో జత నెట్ ఆఫ్ ఆన్ చేస్తాను.
వైటీ స్టూడియో ఆన్ చేయి ఎవడన్నా. మామూలు మామూలు యాప్ ఓపెన్ చేయి.
కెవ్వ కేక. అబ్బో,
హీట్ అవుతుంది ఎందుకో సెల్లు, నాకు అర్థం కావట్లేదు.
నాది కానీ ఇటే.
అంతేనా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుత్తి ఆదిల్ గారు అచ్చంపేట వారి జత కన్నా నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఇదేంది ఇది కూడా పడింది?
మూడవ స్థానంలో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
నేను ఇంకా ఎన్నైనా ఇంకా నాలుగు ఉన్నాయిలే.
బయలుదేరి రావాలి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆఫ్ చేయి, లైవ్ లైవ్ రన్ అవుతుంది.
అయ్యా, మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. సరే కేకలయ్యాలా?
ఇవన్నీ కాపీరైట్ ఇవన్నీ చూడు. రెండోది, మూడోది, నాలుగోది.
అన్నీ తీసేయి. వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేయి అన్నీ.
సైడ్ సైడ్ వాళ్ళ జనాలు ఎక్కడ చెప్తాను నేను. దూరంగా ఉండి భోజనాలు కూర్చున్నట్టు కూర్చుంటే కాదు ఈడని, దూరం వాళ్ళ. GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తొక్కినాడు మళ్ళా 100 అడుగులు తొక్కినాడు. ఈ 100 తొక్కు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ సైడ్ వాడి. ఆహా! అబ్బో! అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. కానీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి, పోరాటం చేయాలి మరి. అయ్యా ఏమది? సైడ్ సైడ్ వెళ్ళిపోండి. సమయం మీకు
హీట్ అవుతాను సెల్లు. ఈ బ్యాటరీ పవర్ బ్యాంక్ తీసుకోవాలా?
5 నిమిషాలు ఉన్నది.
పవర్ బ్యాంక్ ఆర్డర్ పెట్టాలా? ఏం చేయాలా? ఈ కాల్ అయిపోయినా తీయాలి. ఈ చూడు,
అవును సార్, జత అయిపోతే ఏం కాదులే.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఉంది.
తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
వేరే వేరే వేరే
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
మూడు వచ్చేస్తాయి.
మార్చి చేసిన టైం పడుతుంది.
నిమిషం 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 153 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇది ఎడిటింగ్లోనే ఇంకోటి ఇంకోటి రెండు రెండు చేసి రెండు అయిపోయినాయి.
అయినా ఎప్పుడు పెట్టినది? నేనేం పెట్టలేదు సాంగ్స్.
అవి వచ్చాయి బయట వాళ్ళ పాటలు పెట్టాను లేదా.
ముండగుద్దాము మీ దాంట్లోకి వచ్చినాయా? అంతేలే, మూడేలే.
GSR బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నేను అందుకే తేమ చేసుకో ఉండా.
చాలా ఎండ ఎక్కువ ఉంది ఇలా. నాది కానీ కట్ అయిపోయింది కొంచెం.
అది నీకు నా
ఎండ ఎక్కువ వచ్చింది.
పవర్ బ్యాంక్ మారుస్తా, తీసుకొని వస్తా. నేను దెమ్మ మడగుతాను, ఏంది అయిపోతాను.
ఎండకి ఎక్కువ అయిపోతా ఇంకా.
యా ఫుల్గా ఉన్నాయి ఛార్జింగ్ ఇది.
ఇటే.
కెవ్వు కేక. సమయం మీకు కూర్చోని కూర్చో.
ఏం లేదు దీంట్లో,
3 నిమిషాలు ఉన్నది, కూర్చోండి, ఏం కాదులే.
ఫుల్గా పెట్టుకోవచ్చు దీనికి ఛార్జింగ్. ఏంది ఎక్కడేమన్నా అయిపోయింది.
ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. జనాలు ఎక్కువ అవుతున్నారు, కోర్టులో దూరంగా ఉండాలా. ఈ 100 తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఏమైనా మాడి తొక్కుదా మట్టంగా ఎంత పడిచాం పై ఎంత పడిచాం అవే. ఏంది?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ వీడియోనా?
4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 153 అడుగుల దూరాన్ని లాగాలి.
ఏం చేయాలి?
సైడ్ సైడ్ వాళ్ళ జనాలు దూరం పోవాలా, కేకలయ్యాల, విజులు కట్టాలా మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఒక్క నిమిషం ఉన్నది సమయం. 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉంది. సమయం 30 సెకండ్లు ఉన్నది.
సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. సమయం 15 సెకండ్లు. 10.